నమస్తే, welcome to TV4 Telugu news. Narayankhed నియోజకవర్గ పట్టణంలో మంగల్పేట్ నుండి రాజీవ్ చౌక్ వరకు రోడ్డు పూర్తిగా చెడిపోయిందని స్థానిక ఎంపీ సురేష్ షెట్కార్, ఎమ్మెల్యే సంజీవారెడ్డిలు ప్రత్యేక చొరవ చూపి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని బహుజన ఉద్యమ నేత ఆలికే జీవన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్లకార్డుతో నిరసన కార్యక్రమం చేపట్టారు. చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని ప్రభుత్వంను హెచ్చరించారు.
నమస్కారం జీవన్ అన్న, రోడ్డుపై నువ్వు ఇలా నిలబడడానికి కారణం ఏమిటి?
నారాయణఖేడ్ నియోజకవర్గం ఈ యొక్క రోడ్డు ఏదైతే మంగల్పేట నుండి రాజీవ్ చౌక్ వరకు తీవ్రంగా చెడిపోయింది. ఇది వెంటనే బాగు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలకు, ప్రయాణికులకు చాలా ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. నిరసన తెలుపుతూ ఉన్నాం. మున్సిపల్ అధికారులు కానీ, ఎమ్మెల్యే కానీ, సంజీవరెడ్డి గారు కానీ, ఎంపీ సురేష్ షెట్కర్ కానీ ఈ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపించాలని మేము కోరుతా ఉన్నాం. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, మామూలుగా మొరం పోసి ఇది చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలకు చాలా తీవ్రంగా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం వెంటనే దిగి రావాలి, స్పందించాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఆందోళనలు అనేది ఇంకా ఉధృతం చేస్తాం. ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.
జై భీమ్.
ఓకేనా?